హాయ్ ఫ్రెండ్స్, ఇంకా అక్కడ పని అయితే అయిపోయింది మా ఇంటి దగ్గర. ఇప్పుడు అమ్మ ఇంటి దగ్గర పని ఉంది చూడండి. నైటే అన్నీ సర్దేసి వెళ్తాను. మా తమ్ముడు చపాతీ చేసుకోవడం స్టవ్ అంతా ఎలా దరిద్రం చేస్తాడు. ఎక్కడ గిన్నెలు అక్కడ ఉన్నాయి. బయట వాతావరణం చూడండి, అక్కడ గిన్నెలు ఉన్నాయి. ముగ్గులు వేయలేదు, ఏం వేయలేదు. బాగా తలనొప్పి వస్తుందిరా బాబు. ఏం చేస్తాం, తప్పదు కదా, చెయ్యాలి. నాన్నైతే క్లీన్ చేశారంట. ఫ్యాన్కి చాలా డస్ట్ ఉండేది. చిట్టి తల్లి వస్తుంది కదా అనేటప్పుడు ధూళి ఏముంటే మాత్రం చా బాగోదు కదా అని చెప్పి క్లీన్ చేశాడు. క్లీన్ చేశాడు కానీ కిందన మాత్రం తుడలేదు, ఉంచేసాడు అక్కడక్కడ. నేను మళ్ళీ నీట్గా తుడిచి బయటంతా కడిగాను. ఇంటి ముందు ముగ్గు లేకపోతే నాకు అసలు చూ ఇల్లు చూసినట్టుగా అనిపించదు. ప్రస్తుతానికైతే బయట కడిగేసాను. ఇంకా బట్టలు అయితే నాన్న నానేమండు నానేసాను. గిన్నెలు అయితే దోమడానికి ఎన్ని ఉన్నాయి చూడండి. తప్పదు, మెల్లిగా పనులు చేసుకోవాలి. ప్రస్తుతానికైతే తుడవడం అయితే అయిపోయింది. ఏం చేయాలో తెలియక ఇంకా అని స్కూల్కి అయితే దిగబెట్టాము. నాకైతే కొంచెం మనశ్శాంతి అనిపించింది. అన్నాడంటే అసలు ఏ పని అవనాడు, అక్కడికి వచ్చి ఆడతాడు. ఎప్పుడు ఇంటి ముందు ముగ్గేసుకునేటప్పుడు అనమాట, కిందన పసుపు రాసి ముగ్గేసుకుంటే నీట్గా అందంగా కనబడుతుంది. గడప ముగ్గులు కూడా నీ నీట్గా వేసుకుంటే మంచిది. నేనైతే పిండి లేదు, నిన్న పిండి ఆడించి తెమ్మని చెప్పాను నాన్నకి, తెచ్చాడు. పిండి లేకుండా మనం ఒక్కొక్కసారి నేను శుద్ధ ముగ్గుతో ముగ్గేస్తాను కానీ నాకు వేసినట్టుగా అనిపించేది కాదు. ఇప్పుడు పిండితో వేస్తే చాలా బాగుంది, ఎంత అందంగా ఇల్లు కనబడుతుంది చూడండి. ఏదైనా పిండితో వేస్తేనే దాని అందం ఉంటుంది. ఇంకా అయితే స్టవ్ తుడాలి. ప్రస్తుతానికైతే ఇక్కడ మామూలుగా గీసేస్తున్నాను శుద్ధ ముగ్గుతోను. ఇంటి ముందు కనబడితే చాలు. స్టవ్ అయితే తుడాలి. తమ్ముడంతా నేను చపాతీ ముద్ద కలిపి ఉంచు అని చెప్తాను. నైట్ మంచిగా నీట్గా వాడుకుంటాడు కదా స్టవ్ను అనుకుంటే మొత్తం దరిద్రం చేస్తాడు. ఎలా పడితే అలాగా వాడుకున్నాడు. తడిగుడ్డ కూడా పెట్టి అలాగ నాన్న అయితే సర్దానికి నైట్కి రెండు కూరలు వండాను. అయినా సరే ఆ కూ రెండు కూరలు తినేసారు. ఉదయంకి కొంచెమైనా కూర ఉంచుకోమని చెప్పాను, ఉంచుకోలేదు. ఇప్పుడైతే లేట్ అయిపోయింది. గాబర గాబర వచ్చి పనులన్నీ చేసుకునేసరికి చాలా లేట్ అయింది. ఎంత ఒత్తినా కూడా ముగ్గులు వేస్తేనే అందం ఉంటుంది ఇంట్లోన. ప్రస్తుతం నాన్న అయితే ఇంకా అమ్మ అమ్మ చెప్తుంది చెల్లి క్యారేజ్ పెట్టాలంట, తొందరగా కట్ చేసి వండంటే మెషిన్ అండి, చాలా ఫాస్ట్గా చేయాలంటే కష్టం కదా. ఇప్పుడు బీరకాయలు వండమంది. బీరకాయలు మేము షాప్ పెడితే కూరగాయలు ఉన్న షాప్ లేకపోవడం వల్ల బయటికి వెళ్ళి నాన్న తెచ్చాడు.